చూసి ఆదరిస్తారని కోరుకుంటూ thank you అందరికీ.
ఈ స్థాయి వరకు ఎదిగి ఒక సినిమాని, తన లవ్ స్టోరీని, రియల్ లవ్ స్టోరీని ప్రేక్షకులందరికీ అందించాలన్న చిన్న తాపత్రయంతో మిస్టర్ రెడ్డిగా మన అందరినీ పలకరించబోతున్నటువంటి రెడ్డి గారు is here. The stage is all yours అండి, ప్లీజ్.
మన ముందుగా మన మీడియా వాళ్ళందరి మిత్రులు నా ఎంతో కష్టపడి వెయిట్ చేసి వెయిట్ చేసి మా కొరకు, మా టీం కొరకు వాళ్ళు చాలా కష్టపడి మనల్ని క్లియర్గా తీసి రేపు పొద్దున అందరికీ ప్రజలకు చూపించడానికి చాలా కష్టపడతారు. వాళ్ళందరికీ కూడా నేను శిరసు వంచి నమస్కారం చేస్తాను. ఎవరైనా ఈ సినిమా తీయటం ఏంటంటే ఎంతమంది కూడా మీ జీవితంలో కోల్పోతామనేది ఎవ్వరు కూడా మనసులో అనుకోవద్దు. డన్. ఎందుకని అంటున్నా అంటే చాలామంది అప్పులు చేసి ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి వెదగాలి అని చెప్పేసి ఒక తపన మనిషికి. అరే వాళ్ళ అమ్మనైనా చాలా సంపాదించారు, మన అమ్మనైనా సంపాదించలేదు, మన అమ్మనైనా జన్మిచ్చారు అంటున్నా నేను. మా అమ్మనైనా జన్మించారు, నాకు మంచి ఒక జన్మించారు, సంపాదించుకునే టాలెంట్ నాకు పుట్టించిన దేవుడు ఇచ్చింది అనుకుంటున్నా నేను. అనుకొని ఎన్నో కష్టాలు పడి చాలా బాధపడి ఉన్నంత స్థాయికి ఎదగాలంటే ఎన్ని ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఎన్ని కష్టాలైనా నేను కష్టపడి నేను పైకి రావాలి, అందరు ఎదుగుతున్నారు నేను ఎందుకు ఎదగొద్దు అనేది ఒక ఉండే. కానీ నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా చాలా నిజాయితీగా పనిచేసిన, కానీ నన్ను మోసం చేసి వస్తూనే ఉన్నారు అందరూ, చాలా మోసం చేశారు, ఎక్కడ భయపడలే. పులిలాక పంచవిప్పి ఆట ఆడించిన నేను తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో ఇంత కష్టపడి ఈ స్థాయికి రావాలంటే దాంట్లో ఎంత ఎంత కష్టం ఉందో అది నాకు తెలుసు, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఓకే, కానీ నాలాగా కష్టపడొద్దు, అందరూ కూడా చాలా బాగా సంపాదించుకోవాలి, అందరూ సుఖపడాలి, అందులో నేను ఉండాలని ఈ సినిమా తీసిన. ఓకే, సో కానీ మాటలు రావట్లేదు. షూటింగ్లో కూడా చాలా చాలా వేశాను. మంచి పూర్తిగా ఇంతమంది ముందు నేను మాట్లాడుతున్నంటే నేను ఎప్పుడు కూడా నేను స్కూల్కి పోలే, అప్పుడు కూడా నేను శిల్ప శాఖల్లో నేను చాలా కష్టపడి చదువుకోవడం జరిగింది. నేను నైట్ స్కూల్ ఒక పెదబాల శిక్ష, మీకు తెలుసో లేదో పెదబాల శిక్ష చదివాను నేను. నేను చాలా కష్టపడ్డా. కానీ ఈ స్టోరీ ఎంత కష్టపడి ఆఫీస్లో కూర్చొని ఆరు నెలలు నాలుగు నెలలు రాపిచ్చి మా వెంకటరెడ్డి గారికి శిరస్సు దండం పెడుతున్నా. ఇలాంటి నేను నాదేం లేదు, నేను కాపులు అయితే ఆయన పెన్ అయ్యిండు.
పెద్ద మాట అంటే నేను కాపీని మాత్రమే, నేను పుస్తకాన్ని ఆ పుస్తకంలో కలం పెట్టి రాయనికి నాకు రాదు, ఆయన రాశాడు. కానీ నా చిన్నప్పుడు ఒక లవ్ స్టోరీ ఉండే. అజీజ్ నగర్ విలేజ్లో నేను చదువుకునేటప్పుడు ఆ స్కూల్ ఇంకా మా భూమి ఉండే, స్కూల్ మానేసిన దానిమ్మ చెట్లు ఉండేటివి. దానిమ్మ పళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. ఇంటర్వ్యూలో అప్పుడు దానిమ్మ పళ్ళు తినేటప్పుడు ఐదో క్లాస్లో ఒక సారు ఉండే, చాలా బాగా కొడుతుండే. ఒక మనిషిని కొడితే ఇక్కడ పలిగిపోయింది. ఆయన చూసిండు చూసిండు నన్ను కొడతానని చెప్పేసి నేను మళ్ళీ పుస్తకాలు తీసుకొని వచ్చేసి ఆరు నెలల దాకా మా నాయనకు మా అమ్మకు స్కూల్ పోతున్నాను నటించి పోలే, నేను మానేసిన. ఆ బాధ ఇంకా నాకు ఉంది. నాకంటే సీనియర్ ఒక అమ్మాయి జయప్రద, అలా ఊరు బాకారం. ఆ అమ్మాయి నాకు చాలా ఇష్టం. కానీ నా భూమి నుంచి పక్క ఊరు బాకారం, నడుచుకుంటే పోయే పొలం పోయేది. చింతపండు అని ఒక భూమి, అది మేము బీర చెట్లు వేసేది. బీర చెట్ల కాడ కావాలంటుంటే అప్పుడు నేను ఓకే అట్లా ఆ సంగతి చెప్తే రెండు రోజులు అవుతుంది.